When a fresher get start his preparation, వాళ్ళు ఏం చేస్తారంటే some of the mistakes is choosing the wrong option ఒకటి. బేసికల్లీ క్రౌడ్ ఏంది ఫాలో అవుతున్నారో ఆ ఆప్షన్ చూస్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆంథ్రపాలజీ లాంటిది, ఆ, ఎందుకంటే స్కోర్స్ ఎక్కువ వస్తున్నది కాబట్టి మనం కూడా అది తీసుకుంటే తక్కువ సిలబస్ స్కోర్స్ ఎక్కువ వస్తాయని అనుకుంటాము. కానీ if you see this year scores in anthropology basically అది చాలా తక్కువైంది. And there are people who score more than two eighty are very less this year. So అదొకటి, చూసింగ్ the wrong option ఒకటి. సెకండ్ నాకేమనిపిస్తుంది అంటే rather than people read more rather than writing అని అనిపిస్తుంది. సో వాళ్ళు ఏమనుకుంటారంటే మన దగ్గర ఎక్కువ కంటెంట్ ఉంటే మనం అక్కడ రీప్రొడ్యూస్ చేస్తామని అనిపిస్తుంది. కానీ for G S what I speak is అంటే when I went for my first mains it was in twenty twenty. అప్పుడు నేను రాయడం కన్నా నేను చదవడం మీద ఒక ఫోకస్ చేశాను. I scored only six twenty in that mains. Answer writing practice ఒకటి ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది. రైట్, అంటే whatever content you have at least write an answer at least, అంటే ఆ ఇనర్షియా అనేది పోతుంది మనకు. అండ్ మోర్ ఓవర్ మూడో మిస్టేక్ నాకేమనిపిస్తుంది అంటే ఒక సబ్జెక్ట్కి we need to stick to only one book or else one source rather than craving for the resources. Just stick to one basic resources, దానికి స్టిక్ అయిపోయి దాని మీదనే ఎక్కువ రివిజన్ చేయాలని అనిపిస్తుంది నాకు. సో that మనకి ఏంటంటే ఆ కాన్సెప్ట్ మీద క్లారిటీ కావాలి first, rather than value adding more on that part of content అని అనిపిస్తుంది. And apart from that we tend to give more focus on value addition rather than the core content. For example అంటే వాల్యూ అడిషన్ అనేది వన్ నుంచి హండ్రెడ్కి వెళ్ళేటప్పుడు వన్ నుంచి ఎయిటీ వరకు ఫస్ట్ మనం వెళ్ళాలి, దాని తర్వాత ఎయిటీ టు హండ్రెడ్కి వెళ్ళాలి, rather than going directly to eighty to hundred. అంటే వన్ నుంచి ఎయిటీ వన్కి రాలేదు అక్కడికి మనం. సో ఆ ఫస్ట్ కోర్ కాన్సెప్ట్స్ అనేది క్లారిటీ తెచ్చుకొని ఆన్సర్ రైటింగ్ అనేది చేసి దాని తర్వాత we need to go for the year long test series కానీ మెయిన్స్ టెస్ట్ సిరీస్ కానీ అలా కూడా చేయొచ్చు ఒకటి.